ఇప్పుడు మనం ముఖ్యమైన ప్రదేశానికి, ప్రతి ఒక్కరు వెళ్ళేటువంటి ప్రదేశానికి వెళ్తున్నాం. దీన్నే యమలోకం అంటారు. ఈవిడ దానికి కాపలాదారుడు. ఈవిడ యమలోకం. అదిగోండి చిత్రగుప్తుడు ఇక్కడ ఉన్నాడు. చిత్రగుప్తుడు రాసుకుంటున్నాడు ఎవరే పాపాలు రాశారో. దానికి ఆ యమధర్మరాజు గారు శిక్ష వేయడానికి రెడీగా ఉన్నారు యమభటులు. ఇగో యమలోక యమదూత, ఆ దూత దగ్గర వీడియో తీయించుకుంటున్నటువంటి
Welcome to yamalokam.
ఒక భక్తురాలు,
ఇక్కడ welcome చేయాలండి.
యమలోక భక్తురాలు ఈవిడ, యమలోక భక్తురాలు. అదిగో పాపులు, అదిగో అచ్యుతం గారు అక్కడ ఉన్నారు.
పాపి. అయ్యయ్యో,
అచ్యుతం గారు వెళ్తూ ఉన్నారు. యమలోకంలో విధించేటువంటి శిక్షలు. అదిగోండి, ఓయ్. శూలాయుధం. ఇగో ఇలా బట్టలు ఇప్పించి తప్పు సరైన మంచి పనులు చేయకపోతే కనుక వాళ్ళు ఇలా బట్టలు ఇప్పించి ఇలాగా వాళ్ళ చేత కొడుతూ మరీ బండి లాగిస్తారు. అలాగే ఎవరైనా ఆడవాళ్ళని శిక్షించిన వాళ్ళని ఇలాగా ఈ విధంగా, ఇదిగో మంచి భోజనం పెట్టిన వాళ్ళని ఈ విధంగా, అలాగే దొంగతనాలు చేసే వాళ్ళని ఈ విధంగా కింద మంట పెట్టి చేస్తారు. అలాగే చిన్నపిల్లలు నేర్పించిన వాళ్ళని లేకపోతే చేతులు రెండు పైకి కట్టేసి కొడుతూ ఉంటారు. అదేవిధంగా గోమాతల్ని శిక్షించిన, పశువులను శిక్షించిన వారికి ఈ విధంగా కట్టేసి కొడుతూ ఉంటారు. ఇక చెడు పనులు చేసిన వాళ్ళని ఈ విధంగా కట్టేస్తారు. చెడు పనులు అని చెప్పేసాను కదా. అదేవిధంగా ఇక్కడ కూడా వ్యభిచారం చేసిన వాళ్ళని, ఇక
క్లోజ్ చేసి మళ్ళీ తీయండి.
అదేవిధంగా అన్ని రకాల చెడు పనులు చేసే వాళ్ళని ఈ విధంగా శిక్షిస్తారు. ఇదిగోండి
ఇనప స్తూపానికి ఇలా కట్టి శిక్షలు వేస్తే ఇది మాత్రం బాగా తీయండి.
అది యమలోకంలో శిక్షలు అనుభవిస్తున్నటువంటి చాలా మంది భక్తులు.